హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక 2-3 డేస్ అయిపోయిందండి. కొంచెం ఇంట్లో బిజీగా ఉండి నేను వీడియోస్ చేయలేకపోయాను. అందరూ కూడా ఉగాది పండగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్లో పెట్టండి. అందరికీ వీడియో ముఖంగా ఉగాది శుభాకాంక్షలు అండి. ఇది మనకి తెలుగు కొత్త సంవత్సరం స్టార్ట్ అయినట్టే కదా. సో ఈ సంవత్సరం అందరూ కూడా మంచిగా మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ నెరవేరి మంచిగా సంతోషంగా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ మనకి సబ్స్క్రైబర్స్ చాలా మంది డౌట్ పెడుతున్నారండి, అక్క బంగారం ధర అయితే రోజు రోజుకి పెరుగుతోంది కదా, మరి కొనాలనుకునే వాళ్ళు కొంచెం ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కాయిన్స్ కొనాలి, బిస్కెట్స్ కొనాలనుకునే వాళ్ళు, లేదా అకేషనల్గా ఆడపిల్లలు ఉన్న వాళ్ళు, ఏదైనా పండగలకి ఇట్లా కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇప్పుడే కొనొచ్చా, లేదా ఇంకా కొంచెం కొద్ది రోజులు ఆగిన తర్వాత కొనుక్కోవాలా, ఏమన్నా గోల్డ్ ప్రైస్ తగ్గే అవకాశం ఉందా అంటున్నారు. ఇది దీని గురించి కొంచెం డీటెయిల్డ్గా చెప్పాలంటే అందరికీ అర్థమయ్యేలా చెప్తానండి. ఎందుకు గోల్డ్ ప్రైస్ పెరుగుతున్నాయి అనేది కూడా మనం కొంచెం క్లారిటీ అనేది వస్తే తర్వాత లాంగ్ టర్మ్లో మనం దీని మీద పెట్టుబడి పెట్టాలా లేదా అనేది కూడా తెలుసుకుంటారు మీరే. సో ఇక్కడ ఈరోజు గోల్డ్ ప్రైస్ అంటే నిన్న అండి 31 మార్చ్కి 8,421 ఉన్నిందండి. అంటే మార్నింగ్ మనకి 12 లోపలైతే ఈ ప్రైసే చూపించింది, అంటే నిన్నటి ప్రైసే. ఈ రోజు గోల్డ్ ప్రైస్ కూడా చెప్తానండి. సో ఈ నిన్నటికి 8,426 24 carat, sorry 22 carat, 24 carat 9,192. Silver అయితే పర్ గ్రాము 13 రూపీస్ ఉన్నింది. బట్ ఈ రోజు అయితే గోల్డ్ ప్రైస్ పెరిగిందండి. మనకి 12 PM తర్వాత 8,510 రూపాయలండి ఈరోజు గోల్డ్ ప్రైస్. అదేవిధంగా 24 క్యారెట్ వచ్చి 9,284 రూపాయలు. సిల్వర్ కూడా 114, 1 రూపీ పెరిగింది నిన్నటి మీద. సో ఇక్కడ మనకి ఒకవేళ ఇప్పుడు గోల్డ్ ప్రైసెస్ ఎట్లా పెరుగుతున్నాయని ఒకసారి చూద్దామండి. మనకి మార్చ్ 27 నుంచి ఈ 31 వరకు, ఈ ఫస్ట్ వరకు కూడా చూడండి. మార్చ్ 27 8,641 ఉండింది. మళ్ళీ 28th 8,693 అంటే పెరిగింది. 29th మార్చ్లో కూడా 8,719, మళ్ళీ 30th అంతే ఉండింది, అంటే స్టెబిలిటీగా. 31st అట్లనే, అంటే మనకు సాటర్డే సండేస్ స్టెబిలిటీగా ఉంటుంది. ఫస్ట్కి మళ్ళీ కొంచెం ఇప్పుడు మొన్న 8,700 నుంచి కొంచెం తగ్గింది అన్నట్టు 8,426 అంటే ఫస్ట్కి ఈరోజు మార్నింగ్కి, అంటే ఇది నిన్నటి ఈవినింగ్ ప్రైస్ అన్నమాట. కానీ ఇప్పుడు 8,500కి చేరుకుంది. సో మనకి కొంచెం హిస్టరీ ఇప్పుడు ఫిబ్రవరి మంత్లో చూద్దామండి ఒకసారి.
సో గోల్డ్ ప్రైస్ ఆల్రెడీ కొన్న వాళ్ళకి, ఇప్పుడు ఈ వారంలో ఈ 10 రోజుల్లో కొన్న వాళ్ళకి కొంచెం కంపారిజన్ చేసుకుంటే మనం బెటర్గా కొన్నామా లేదా కొంచెం ప్రైస్ అన్నట్టుగా మనకు ఒక ఐడియా వస్తుంది. సో ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో మనకి 7,700తో స్టార్ట్ అయిందండి. తర్వాత పెరుగుతూ వచ్చింది చూడండి. ఫిబ్రవరి 13 7,980, 17 7,940, అంటే ఒక 40 రూపీస్ తగ్గింది ఇక్కడ. మళ్ళీ ఫిబ్రవరి 25కి 8,000కి చేరుకుంది. 7,900 క్రాస్ అయిపోయి 8,075కి చేరుకుంది. తర్వాత ఫిబ్రవరి 28 మళ్ళీ 7,960కి వచ్చి మళ్ళీ 7,940, మార్చ్ 24 మళ్ళీ మార్చ్ 4కి 8,010 రూపీస్కి వెళ్ళింది. మళ్ళీ 5thకి 8,065, మళ్ళీ చూడండి 8,230 రూపీస్ నుంచి 8,310 నుంచి ఇంకా అటు ఇటు స్టెబిలిటీగా 10, 20 తగ్గుతూ 200, 300 అటు పెరుగుతా 8,662కు వచ్చింది మ్యాక్సిమం ఇది. సో ఇప్పుడు మళ్ళీ ఒక 2 డేస్గా 8,400కు పడిపోయి మళ్ళీ 510కి, అంటే ఇట్లా పెరుగుతూనే ఉంది. కానీ ఓవరాల్గా తీసుకుంటే తగ్గేదేమీ లేదు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కొనాలా, ఇంకొద్ది రోజులు వెయిట్ చేయాలా, ఒక 2 నెలలు 3 నెలలు 6 నెలలు ఏమైనా తగ్గుతుందా అని కమెంట్స్లో అడుగుతున్నారండి. సో ఇప్పుడు గోల్డ్ ప్రైస్ అంటే ఇప్పుడు మనకి పెద్ద పెద్ద ఆర్థిక పరంగా పెద్ద దేశాలన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటితో ఆర్థిక పరమైనటువంటి విషయాలతో ముడిపడి ఉంటుంది. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ మనకి అనాలిస్ట్, ఇప్పుడు ఈ ఎకానమిస్టులు, అనలిస్టులు వీళ్ళంతా ఏం చెప్తున్నారంటే గోల్డ్ ప్రైస్ ఇంకా కూడా 9,000 దాటి 10,000 దాటి పర్ గ్రాము 12,000 నుంచి 12,500 వరకు వెళ్ళొచ్చు అనేది అంచనా. సో ఇది ఎంత అంచెలంచెలుగా పెరుగుతుందా, ఒక దశకు వచ్చి స్టెబిలిటీ అయ్యి మళ్ళీ పెరుగుతుందా అనేది ఎవరు కూడా కరెక్ట్గా చెప్పలేరు. ఎందుకంటే అన్ని దేశాలు ఆర్థికపరమైనటువంటి విషయాలు ముడిపడి ఉంటాయి, ఇది బులియన్ మార్కెట్ కాబట్టి. సో ఎందుకు ఇంతగా పెరిగిపోతుంది గోల్డ్ అనేదానికి కూడా మనకు రీజన్ తెలుసుంటే కొంచెం మేలు కదా. ఇప్పుడు మనకి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ అనేదానికి అనేటటువంటి వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారంగా వాళ్ళ డేటా తీసుకుంటే మనకేమంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రకాల దేశాలు గోల్డ్ని కొంటున్నాయి. ఎందుకు కొంటున్నాయి అంటే ఈ మధ్య కాలంలో మనకి వినున్నాం కదండి, 2021 నుంచి ఇప్పుడు మనకి ఎప్పుడు గోల్డ్ పెరుగుతుందంటే అది కూడా మీకు చెప్తాను, ఎప్పుడు తగ్గింది గోల్డ్, మళ్ళీ పెరగడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది అనేది ఒక ఐడియా కోసం చిన్న ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇప్పుడు ఉదాహరణకి మనకి 2022లో రష్యాకి ఉక్రెయిన్కి మధ్య వార్ జరిగింది కదా. అప్పుడు రష్యా మీద యుఎస్ కంట్రీస్ అంటే ఇప్పుడు G7 అని 7 దేశాలు ఉంటాయండి. అంటే ఆర్థిక పరంగా బలమైనటువంటి దేశాల్లో అమెరికా, కెనడా, లండన్ అంటే UK, Italy, Germany, Japan, France ఇలాంటి దేశాలన్నీ కూడా ఇట్లా ఒక ఏదైతే ఉన్నాయో రష్యా కొనిపెట్టుకున్నటువంటి యుఎస్ బాండ్స్, డాలర్స్, వీటి మీద ప్రతి దేశము ఆర్థిక పరంగా బలంగా ఉన్నటువంటి దేశాల యొక్క డాలర్స్, కరెన్సీని రిజర్వ్స్గా పెట్టుకుంటాయి. ఇప్పుడు మనం ఎట్లయితే కొంచెం కొంచెంగా డబ్బు సేవింగ్స్ చేసుకొని మన అత్యవసరాలకు ఉపయోగపడే విధంగా పెట్టుకుంటాం కదా, బంగారం ఎట్లా సేవింగ్స్ చేసుకుంటామో, ఆస్తులు ఎట్లా కూడా పెట్టుకుంటామో, అదే విధంగా ప్రపంచంలో అన్ని దేశాలు కూడా రిజర్వ్స్ పెట్టుకుంటాయి. అంటే నిధి అనుకోండి, వాటిని మనకు నిధి అనుకోవచ్చు. సో మా ప్రతి దేశము ఎక్కడ ఇన్వెస్ట్ చేసుకుంటుంది అంటే ఇప్పుడు పెద్ద పెద్ద దేశాలు అనేటువంటి, ఇప్పుడు అమెరికా ఆర్థిక పరంగా పెద్ద దేశం. సో వాటి యొక్క డాలర్స్, బాండ్స్ కొన్ని మనం కూడా కొన్ని రిజర్వ్స్ పెట్టుకున్నప్పుడు ఇట్లాంటి ఒక ఏదైనా ఒక విపత్కర పరిస్థితుల్లో ఏదైనా జరిగినప్పుడు ఈ G7 కంట్రీస్కి మించి ఆ దేశాలకి వ్యతిరేకంగా కానీ వాళ్ళ యొక్క ఆ దేశాల యొక్క కండిషన్స్ మీరి ఏదన్నా దేశాలు కనుక ప్రవర్తిస్తే అప్పుడు ఆ బాండ్స్ అన్నిటిని కూడా ఏదైతే ఈ రిజర్వ్స్గా కొని పెట్టుకొని ఉంటారో ఈ బాండ్స్ అంటే ఇవన్నీ మన నిల్వలు అవన్నీ కూడా ఆ కంట్రీస్ యొక్క డాలర్స్, పౌండ్స్ మీద కొని పెట్టుకో ఉంటారు కదా, అవన్నీ కూడా వాళ్ళు రిస్ట్రిక్షన్లో పెడతారు. ఇలాంటి ఒక విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు ఈ G7 కంట్రీస్కి అపోజిషన్గా, యాంటీగా ఏదైనా నిర్ణయాలు తీసుకోవడం లాంటివి, అంటే ఈ యుద్ధాలు అట్లా జరగడం ఉంటే అప్పుడు వాళ్ళ కరెన్సీలు, వాళ్ళ బాండ్స్, వాళ్ళ రిజర్వ్స్ ఏదైతే కొనిపెట్టుకున్నారో మిగిలిన దేశాల మీద రిస్ట్రిక్షన్స్ అనేది పెడతాయి. అప్పుడు మన దేశాలకి ఏవైతే మనం కొనిపెట్టుకున్నామో వాటి మీద రిస్ట్రిక్షన్స్ ఉన్నప్పుడు మనకి ఇబ్బందే కదా. అందుకని మిగిలిన దేశాలు కూడా భయపడి ఈ గోల్డ్ ఏదైతే ఉందో నెక్స్ట్ ఏది మనకి నిల్వలు, మనకి కొంచెం సేఫెస్ట్ మనకి రిజర్వ్స్ అంటే ఈ బంగారం అన్నమాట. సో ఈ బంగారం కొనడం స్టార్ట్ చేశాయి అన్ని దేశాలు కూడా. అంటే ఇప్పుడు బంగారం అంటే ముఖ్యంగా ఎక్కువ ఏ దేశాలు కొంటూ ఉంటాయంటే చైనా, పోలాండ్, ఆ తర్వాత మన ఇండియా, ఇవన్నీ కూడా ఇప్పటికి అన్ని దేశాల యొక్క రిజర్వ్ బ్యాంక్స్ అన్నీ కూడా ఈ గోల్డ్ మీద ఎక్కువ, అంటే గోల్డ్ని ఎక్కువ పర్చేస్ చేస్తున్నాయి, రిజర్వ్లో పెట్టుకుంటూ ఉన్నాయి. మరి గోల్డ్ని కొంటూనే ఉన్నప్పుడు దాని ధర అనేది పెరుగుతుంది కదా. అంటే సో బంగారమే ఎందుకు కొనుక్కుంటూ ఉంటాయి ఈ రిజర్వ్ బ్యాంక్స్ అంటే మన నెక్స్ట్ సేఫెస్ట్ మనకి ఇప్పుడు మనం గోల్డ్ ఎందుకు కొని పెట్టుకుంటున్నామండి, అవసరాలకే కదా. అదే విధంగా అన్ని దేశాలు కూడా రిజర్వ్ బ్యాంక్స్ అన్ని కూడా కొని పెట్టుకుంటూ ఉంటాయి. మరి బంగారం అనేది లిమిటెడ్ వస్తువు, అంటే ప్రపంచంలో అన్ని దేశాల నుంచి ఈ మైనింగ్స్ అన్ని, గోల్డ్ మైనింగ్స్ అన్ని లెక్క కడితే మనకి ఒక క్వాంటిటీ అంటే ఒక లిమిటెడ్ పరిమితిగా ఉన్నటువంటి ఒక వస్తువు అనమాట బంగారం. మరి ఆ బంగారాన్ని సేవ్ చేసుకోవడానికి ప్రతి దేశం కొంటూ ఉన్నప్పుడు లిమిటెడ్గా ఉన్నటువంటి వస్తువుకి మనం కొన్నప్పుడు ఏమవుతుందండి అంటే డిమాండ్ పెరుగుతోంది. సో డిమాండ్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా ఆ వస్తువు యొక్క వాడకం తీసుకోవడం, కొనడం అనేది ఎక్కువ జరిగినప్పుడు ఖచ్చితంగా ప్రైస్ అనేది పెరుగుతుంది. ఆ విధంగా గోల్డ్ అనేది అన్ని రిజర్వ్ బ్యాంక్స్ కొనడం వలన గోల్డ్ ప్రైస్ అనేది పెరుగుతూ పోతుంది. సో ఇది పెరగడం అంటే ఇంక ఈ దేశాలన్నీ మళ్ళీ కొనడం ఆపేంత వరకు కూడా గోల్డ్ ప్రైసెస్ అనేది పెరుగుతూ ఉండొచ్చు. ఒకటే కాదండి, మనకి అన్ని దేశాల్లో ఈ ఆర్థిక పరమైనటువంటి అనిశ్చిత అంటే ఎకానమిక్ అన్సర్టనిటీ ఉన్నప్పుడు ఈ గోల్డ్ ప్రైస్ అనేది ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనకు ఒక గోల్డ్ హిస్టరీ తీసుకుంటే ఇప్పుడు వరల్డ్ వైడ్గా మనకి బులియన్ మార్కెట్ తీసుకుంటే 1980s నుంచి 1982లో 50% గోల్డ్ అనేది తగ్గిందనమాట. అంటే ఆ టైంలో పెరగలేదు, స్టెబిలిటీగానే ఉండింది. ఇందాక మనం చెప్పుకున్నట్టు గోల్డ్ ప్రైసెస్ ఎప్పుడు తగ్గొచ్చు అంటే ఇప్పుడు ఈ 1980 నుంచి 82లో 50% వరకు గోల్డ్ ప్రైసెస్ తగ్గాయి అనమాట. అంటే తగ్గడం అంటే ఏం భారీగా తగ్గవు, పెరగకుండా స్టెబిలిటీగా ఉండడం అనుకోండి. అంటే పెరగడం అంటే లాంగ్ టర్మ్లో చూసుకుంటే పెరుగుతూనే ఉంది గోల్డ్ ప్రైస్. బట్ ఒకానొక దశలో అది పెద్దగా పెరగకుండా అదే ప్రైసెస్తోనే స్టెబిలిటీగా ఉండడం. అట్లా 9 years తర్వాత మళ్ళీ పుంజుకుందనమాట. ఆ తర్వాత మళ్ళీ 1996 నుంచి 1999 వరకు 30% గోల్డ్ ప్రైస్ అనేది పడిపోయింది. అంటే పెరుగుతూ ఉన్నది ఒక్కసారిగా పడిపోవడం కాదండి, కొంచెంగా తగ్గి స్టెబిలిటీ మెయింటైన్ చేయడం అంతే, ఇంకేం ఉండదు. స్టెబిలిటీగా ఉంటే ఒక 5, 10, 100 లోపల పెరుగుతుంది, కానీ భారీగా పెరగదు. భారీగా పెరగడం అంటే ఇప్పుడు మనకు పెరుగుతుంది కదా, మళ్ళీ వాటిని మళ్ళీ పుంజుకోవడానికి 6 years time పట్టింది. మళ్ళీ 2012 నుంచి 2015లో 30% తగ్గింది, మళ్ళీ పుంజుకోవడానికి 6 ఏళ్ళు పట్టింది. సో ఇప్పుడు మనకి 2021 నుంచి గోల్డ్ ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంది. అంటే ఇప్పుడు ఏమంటే అది రికవరీ టైమింగ్ అనమాట. సో ఇప్పుడంటే పెరుగుతూనే ఉంటుంది, పెరుగుతూనే ఉంటుంది, వందల్లో వేలల్లో పెరుగుతుంది. తగ్గడం అనేది 5, 10, 20 మహా అంటే 100 రూపాయలు అట్లా తగ్గుతుంది. సో ఇప్పుడు మనకి పెరుగుతూనే ఉంది కాబట్టి ఇది ఎప్పుడు మళ్ళీ స్టెబిలిటీగా వస్తుంది, ఏ ప్రైస్ వచ్చిన తర్వాత అనేది ఎవరం చెప్పలేము. ఇదంతా కూడా ప్రపంచ దేశాలతో ముడిపడి ఉంది, అన్ని రకాల దేశాల యొక్క ఆర్థిక పరిస్థితితో ముడిపడి ఉంటుంది. కాబట్టి ఆర్థిక పరిస్థితులు, సామాజిక పరిస్థితులు అన్నీ కూడా సద్దుమణిగినప్పుడు, ఎక్కడ ఏ ప్రాబ్లం లేనప్పుడు స్టెబిలిటీ అనేది వస్తుంది. కాబట్టి ఇప్పుడు అమెరికాకి మనకి ప్రెసిడెంట్గా ట్రంప్ వచ్చిన తర్వాత కూడా ఆయన ఈ గోల్డ్ మీద ఉన్నటువంటి ట్యాక్స్ కూడా పెంచాలని అనుకుంటున్నట్టుగా కొన్ని నివేదికలు చెప్తున్నాయి. సో అది కూడా భయంగా పెట్టుకుని అంటే మళ్ళీ టారిఫ్ అనేది పెంచితే మళ్ళీ మనకు కష్టం కదా అని చెప్పి కూడా ముందస్తుగా అన్ని దేశాలు కూడా కొని పెట్టుకుంటూ ఉంటాయన్నమాట. ఈ విధంగా ఇట్లా ప్రపంచాన్ని అన్ని దేశాలతో ముడిపడి ఉండే విషయం అండి. సో ఇట్లా గోల్డ్ అనేది లిమిటెడ్గా ఉండబట్టి దానికి మళ్ళీ డిమాండ్ పెరిగింది, నిల్వలు పెంచుకోవాలి అని చెప్పి అందరూ కొనడం వలన దానికి కాస్ట్ అనేది పెరిగింది. సో అందువల్ల అండి. కానీ ఓవరాల్గా లాంగ్ టర్మ్లో తీసుకుంటే గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఆ స్టెబిలిటీ ఎప్పుడు వస్తుంది అంటే అది చెప్పలేము. కానీ ఒకానొక దశకు వచ్చి ఇప్పుడు 12,000 వరకు పోవచ్చు అంటున్నారు కదా, ఏమో అంతవరకు పోయి మళ్ళీ స్టెబిలిటీ ఉండొచ్చేమో, మళ్ళీ కొన్ని సంవత్సరాల పాటు పెరగకుండా అట్లా అటు ఇటు ఒక 50, 100లోనే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ పుంజుకోవచ్చు. కానీ లాంగ్ టర్మ్లో తీసుకుంటే, గత 100 సంవత్సరాల బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే మనకి గోల్డ్ అనేది పెరుగుతూనే ఉంది. కాబట్టి మనకు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే గోల్డ్ ప్రైస్ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఒకానొక దశలో స్టెబిలిటీ ఉంటుంది కొద్ది రోజులు, అప్పుడు మనకి కొంటూ ఉంటారు, అంటే అలవాటు పడిపోతారు ఈ ప్రైస్కి. సో జనాలు అప్పుడు అది కొంటూ ఉంటారు. మళ్ళీ ఒకసారిగా పెరిగినప్పుడు కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళు, పూర్ వాళ్ళు కొనడానికి ఇబ్బంది పడతారు. కానీ మిగిలిన అన్ని దశల వాళ్ళు, అంటే అన్ని వర్గాల వాళ్ళు కొంటూనే ఉంటారండి. ఇప్పుడు బంగారం ప్రైస్ పెరిగిందని చెప్పి పెళ్ళిళ్ళు చేయడం ఆపేస్తున్నారా? పెళ్ళిళ్ళకి ఆడపిల్లలకి బంగారం పెట్టడం ఆపేస్తున్నారా? ఫంక్షన్స్కి బంగారం కొనడం ఆపేస్తున్నారా? లేదు కదండి. కాబట్టి బంగారం అనేది పెరుగుతూనే ఉంటుంది. కాకపోతే మన ఆర్థిక పరిస్థితిని మనం మెరుగుపరుచుకొని బంగారం కొని పెట్టుకోవాలి ఒక సేఫెస్ట్గా. అది కూడా ఒక అసెట్, ఇందాక చెప్పుకున్నట్టుగా అది కూడా ఒక ఆస్తిగా, ఒక మన ఒక ఆర్థిక పరిస్థితి అటు ఇటు ఉన్నప్పుడు మనకు అది ఉపయోగపడుతుంది, ఒక భరోసాగా ఉంటుందని అన్ని దేశాలు ఫాలో చేసేది. మనం సామాజిక ప్రజలు కూడా అదే ఫాలో చేస్తారు, అంతేనండి. సో గోల్డ్ ప్రైస్ అనేది లాంగ్ టర్మ్లో పెరుగుతూ ఉంటుంది. కొంచెం మనం ఏమంటే పెరుగుతూ ఉంది కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి ఇన్కమ్ పెంచుకొని ఏదో 10 గ్రాములు కొనాలనుకున్న వాళ్ళు ఒక 4 గ్రాములు ఎక్కువగా కొనలేకపోవడం అనేది మిడిల్ క్లాస్ వాళ్ళే కొనలేరండి. ఎందుకంటే అది అవసరం. ప్రతి మన భారతదేశంలో ప్రతిదీ కూడా మనకి బంగారంతో ముడిపడి ఉంది. ఏదైనా పండగలు, పర్వదినాలు, లేదా ఆడపిల్లలకి పెట్టుబడిగా పెట్టడం, ఇవన్నీ ఉంది కదా సాంప్రదాయంలో. సో ఎంతో కొంత ఆడబిడ్డకు ఒక ఆభరణంగా వేసి ముచ్చట తీర్చుకోవాలి అంటే కొనాల్సిందే కదా. కాబట్టి మనం ఎంతో కొంత కొనాలని అనుకుంటాం. కాబట్టి పెరిగిపోతుంది కాబట్టి మధ్యతరగతి వాళ్ళకి కొంచెం కొనడం ఇబ్బంది అయినా ఓవరాల్గా తీసుకుంటే ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎంతో కొంత సేవింగ్స్ చేసిన దాంట్లో కొంత కొనుక్కుందాము అని ఊరట చెందాల్సిందే తప్ప పూర్తిగా మానేసిన ఫ్యూచర్లో కొనలేం. కాబట్టి ఎంతో కొంత సేవింగ్స్ చేసుకుని మీ ఎర్నింగ్స్ పెంచుకోవాలి. ఇక్కడ చేయాల్సిందంతా ఏమంటే మన ఆదాయం పెంచుకొని ఖర్చులు తగ్గించుకొని ఆ సేవ్ చేసుకునేదాన్ని ఇట్లా గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదండి. సో ఇంకా వాళ్ళ వాళ్ళ ఆర్థిక పరిస్థితిని బట్టి మనం కొనుక్కోవడమే. సో ఇదేనండి వాళ్ళకి. సో ఎందుకు పెరుగుతోంది, ఇంకా కొనాలనా ఇంకా ఆపేయాలనా అనుకునే వాళ్ళకి ఒక క్లారిటీ వచ్చిందని అనుకుంటాను. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ అయితే కలుసుకుంటానండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసే వాళ్ళకి చిన్న రిక్వెస్ట్ అండి, ఈ రోజే కొత్తగా చూస్తుంటే మాత్రం పాత కంటెంట్స్ చూడండి, అంటే ఓల్డ్ వీడియోస్ చూడండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది వీడియోస్. సో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి రోజు మన ఛానల్ని ఫాలో చేయండి. కమెంట్స్ రూపంలో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో కలుసుకుంటాను. బాయ్ అండి, have a nice day.